Hi, hello, welcome to Sravana health tips. నేను మీ శ్రావణి. ఈరోజు స్కిన్ స్పెషలిస్ట్ డాక్టర్ పద్మావతి గారితో ఉన్నాము. నమస్తే మేడం.
నమస్తే అండి. నేను డాక్టర్ పద్మావతి, DERMATOLOGIST అండి. ఇక్కడ అస్మారా హెల్త్ క్లినిక్ Yousufguda లో వర్క్ చేస్తున్నాను.
అవాంఛిత రోమాలు అంటే ఏంటి మేడం? అవి ఏ ఏ భాగాలకు వస్తుంది?
అవాంఛిత రోమాలు లేదా అన్వాంటెడ్ హెయిర్ అనేది మెడికల్ టర్మినాలజీలో హర్సుటిజం అంటామండి. ఇది బేసిక్గా అమ్మాయిల్లోనే మేల్ ప్యాటర్న్ డిస్ట్రిబ్యూషన్, అంటే ఫేస్ మీద, ఛాతి మీద, బ్యాక్ అంటే మూస్టాచ్, బియర్డ్ ఏరియాస్లో ఇలా వచ్చే వాటిని అవాంఛిత రోమాలని అంటాము.
అవాంఛిత రోమాలు పెరగడానికి కారణాలు ఏంటి మేడం? అవి ఎందుకు వస్తాయి మేడం?
బేసిక్గా పసిపిల్లల నుంచే మనకి నునుగు హెయిర్ అంటే విల్లస్ హెయిర్ అనేది ఉంటుందమ్మా. అది మెల్లగా పెద్ద అయ్యే కొద్దీ చాలా మందికి వెళ్ళిపోతుంది. కొంతమందికి అది థిక్ హెయిర్ లాగా కూడా మారుతూ ఉంటుంది. అది చాలా మందికి అది హెరిడిటీ కారణాలలాగా చూసుకుంటే హెరిడిటరీ అంటే వంశపారంపర్యంగా వచ్చే కారణం ఒకటి ఉంటుంది. రెండోది మెయిన్ ఇంపార్టెంట్ కారణం వచ్చి hormonal imbalance, especially polycystic ovarian syndrome, metabolic syndrome, లేక other endocrinology conditions like Cushing's అంటాము, తర్వాత స్టిరాయిడ్ ఎక్సెస్ అవడము, తర్వాత ఎడ్రినల్ హైపర్ప్లేసియా అనే కండిషను, హైపర్ ప్రొలాక్టినీమియా, హైపర్ ఆండ్రోజెనిజం అంటే మన మేల్ హార్మోన్స్ ఆడపిల్లల్లో కూడా ఎక్కువ అవటం అనే దాన్ని హైపర్ ఆండ్రోజెనిజం అంటాము. ఈ రీజన్స్ వల్ల ఏంటంటే ఆ సన్న హెయిర్ ఏదైతే నునుగు హెయిర్ ఉందో, విల్లస్ హెయిర్ ఉందో, అది వాళ్ళు టీనేజ్ వచ్చేసరికి అది టెర్మినల్ హెయిర్ అంటే థిక్ హెయిర్ లాగా హార్మోన్ల ప్రభావం వల్ల పెరుగుతూ వస్తుంది. ఎస్పెషల్లీ ఈ మధ్య కాలంలో మనకి పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ అనేది చాలా కామన్ గా కనిపిస్తున్న ప్రాబ్లము. సో ఈ రీజన్స్ వీటిలో ఏమవుతుంది అని అంటే ఓవేరియన్లో ఉండే సిస్ట్ల వల్ల కొత్త మన ఆండ్రోజెనిక్ ఇన్ఫ్లుయెన్స్ లేదా హార్మోన్ పెరగటం కూడా జరుగుతుంది. దానివల్ల ఉన్న హెయిర్, ఫైన్ హెయిర్ కూడా థిక్గా మారి వెంట్రుకలు ప్రొడ్యూస్ అవ్వడం, especially moustache, beard, breast area, తర్వాత వెనకాల భాగాలు అంటే మేల్ ప్యాటర్న్ డిస్ట్రిబ్యూషన్. యూజువల్గా ఆడపిల్లలకి ఆ ఏరియాలో ఉండవు, బట్ ఈ హెర్సుటిజం అనే కండిషన్లో ఈ హార్మోన్ల ప్రభావం వల్ల అవాంఛిత రోమాలు అనేవి కనిపించడం జరుగుతుంది. యూజువల్గా టీనేజ్ పీరియడ్స్ అంటే మనం మెచ్యూరిటీ వచ్చే ఏజ్ దగ్గర నుంచి కూడా, తర్వాత అడాలసెంట్లు కొంచెం టీనేజ్ దాటుతూ ఉండంగా, లేదా ఎప్పుడైతే వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లాంటిది బయటపడుతుందో, తర్వాత మెనోపాజ్ నెలసరిలో ఆగిపోయిన తర్వాత కూడా వీళ్ళకి హార్మోన్లు ఎక్కువ అవటం, మేల్ హార్మోన్ల ప్రభావం ఎక్కువ అవడం వల్ల కూడా మనకి అవాంఛిత రోమాలు అనేది కనిపిస్తాయి.
అన్వాంటెడ్ హెయిర్ ఎందుకు వస్తుంది మేడం? వాటికి కారణాలు ఎలా తెలుసుకోవచ్చు మేడం?
ఒకసారి మనకి పేషెంట్ అన్వాంటెడ్ హెయిర్తో వచ్చినప్పుడు వెంటనే ట్రీట్మెంట్ అనేది కాకుండా ఎందుకు వచ్చింది, లోకల్ రీజన్స్ ఏమిటి అనేది చూసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి చిన్నపిల్లలకి ట్రీట్మెంట్ అనేది సాధ్యం కాదు. సో వాళ్ళకి ఒక సర్టన్ ఏజ్ రావాలి, 18 అంటే ఏళ్ల కంటే పైన వాళ్ళకి, యూజువల్గా ట్రీట్మెంట్స్ అనేది స్టార్ట్ చేస్తాము. కాకపోతే ముందు ఎందుకు వస్తుంది, లోపల ఏమన్నా హార్మోన్ ఇంబ్యాలెన్స్, ఏ విధమైన హార్మోన్స్ ఉన్నాయి, థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, లేక వాళ్ళకి పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంకెనీ అదర్ ఎండోక్రైనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా, లేదా వాళ్ళ వంశపారంపర్యంగా వస్తున్న ప్రాబ్లం ఏనా, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా కొన్ని ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ అనేవి ఉంటాయండి. కొన్ని రకాల బ్లడ్ టెస్ట్లు అవసరం ఉంటుంది, తర్వాత స్కాన్ అనేది అవసరం, అల్ట్రాసౌండ్ స్కాన్ అబ్డామిన్ అనేది అవసరం ఉంటుంది. సో వీటి ద్వారా ఏంటి అని అంటే మనకి అసలు రీజన్ ఏమిటి, కాజ్ ఏమిటి అనేది ముందు తెలుసుకుంటాము. దాని తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ తీసుకునే ఏజ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా చూసుకుంటాము. దాని తర్వాత అవసరమైన చోట ఇప్పుడు కొంతమందికి హైపర్ ఆండ్రోజెనిజం, ఇందాక డిస్కస్ చేసినట్టు ఆండ్రోజన్ ఎక్సెస్ ఉంది అని అనుకున్నప్పుడు వాళ్ళకి కొన్ని రకాల మందులు కూడా పెట్టాల్సి ఉంటుంది కొంతమందికి. వాటిల్లో యాంటీ ఆండ్రోజెనిక్ మెడికేషన్స్ అని ఉంటాయి. సో వీటి వల్ల ఏమవుతుంది అని అంటే కాస్త వాటి ప్రోగ్రెషన్ అనేది కొంచెం హాల్ట్ చేయగలుగుతాము. బట్ ఆల్రెడీ వచ్చిన రోమాలు, I mean hair అయితే పోదు కానీ బట్ ఫర్దర్ ప్రోగ్రెస్ అవ్వకుండా దాన్ని మనం అరికట్టవచ్చు.
అన్వాంటెడ్ హెయిర్స్ అనేవి ఫ్యామిలీ హిస్టరీ ద్వారా కూడా వస్తుందా మేడం?
ఎస్, అన్వాంటెడ్ హెయిర్ అనేది కొంతమందికి హెరిడిటరీగా కూడా వస్తుందమ్మా. వాళ్ళ అమ్మ సైడు, నాన్న సైడు యూజువల్గా వాళ్ళకి హెయిర్ ఉంటే వీళ్ళకి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
అన్వాంటెడ్ హెయిర్ని ఎలాంటి పద్ధతుల ద్వారా తీసివేయచ్చు మేడం?
ఈ అన్వాంటెడ్ హెయిర్కి ట్రీట్మెంట్స్లలో మనం రెండు విధాలైన ట్రీట్మెంట్స్ చెప్పుకోవచ్చండి. ఒకటి లేజర్ హెయిర్ రిడక్షన్ అనేది ఒకటి, ఇంకొకటి ఎలక్ట్రాలసిస్ hair removal మెథడ్స్ అనేవి చూస్తుంటాము. సో లేజర్ అనేది లేజర్ బీమ్ అంటే మనకి energy, high energy, heat energy ద్వారా అవాంఛిత రోమాలని తీసేయడం జరుగుతుంది. సో ఇవి అన్ని ఏరియాల మీద తీయొచ్చు, లైక్ ఫేషియల్ హెయిర్, తర్వాత ఛాతి మీద, బ్యాక్ హెయిర్, లెగ్స్, హ్యాండ్స్, ఎక్కడైతే మనకు వద్దు అనుకున్న ఏరియాలు, private parts, pubic area, bikini areas, వీటన్నిటి మీద కూడా తీసుకోవచ్చు. అలాగే మేలు ఫీమేల్ ఇద్దరు కూడా తీసుకోవచ్చు. వద్దు అనుకునే మేల్స్లలో కూడా లేజర్ ట్రీట్మెంట్ అనేది one of the good option. అలాగే ఈ లేజర్ ద్వారా ఏమవుతుందంటే హెయిర్ దాదాపు 60-70% వరకు హెయిర్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది మనకి. తర్వాత కొంత మిగిలిపోయిన హెయిర్ ఏదైనా వచ్చినా కూడా అది చాలా ఫైన్ హెయిర్ అన్నమాట, అది మిగిలిపోవచ్చు. యూజువల్గా మన దగ్గర అయితే దానికి కాంబినేషన్ ట్రీట్మెంట్స్ లాగా ఇస్తాము. ఒకటి లేజర్ ట్రీట్మెంట్స్తో పాటు చాలా వరకు రెడ్యూస్ చేసేసి దాని తర్వాత ఏదైతే ఫైన్ హెయిర్ అనేది ఉందో దాన్ని మనం ఎలక్ట్రాలసిస్ మెథడ్ ద్వారా పర్మనెంట్గా తీయడం జరుగుతుంది. అన్వాంటెడ్ హెయిర్ ట్రీట్మెంట్స్కి మీరు ఆస్మారా క్లినిక్కి రావచ్చండి. అలాగే ఆల్రెడీ ఎవరినైనా కన్సల్ట్ చేశాము, మీకు డౌట్లు ఉన్నాయి, వాటిల్లో ఇంకా మాకు క్లారిఫై అవ్వలేదు, తర్వాత వాటి సేఫ్టీ గురించిన డౌట్స్ ఉన్నాయి, తర్వాత ఇది ఎంతవరకు పర్మనెంట్, ఇలాంటి డౌట్లతో ఏమన్నా ఉన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.
అన్వాంటెడ్ హెయిర్ గురించి మాకు చాలా వివరంగా తెలియజేసినందుకు. అన్వాంటెడ్ హెయిర్ గురించి కానీ స్కిన్ గురించి కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే డిస్క్రిప్షన్లో అస్మారా క్లినిక్ ఫోన్ నెంబర్ ఉంటుంది, అడ్రస్ ఉంటుంది, ప్లీజ్ ఫాలో. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Sravana health tips. Please like, share and subscribe Sravana health tips.